హాయ్ అండి, అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి. ఈరోజు నేను ఏం కర్రీ చేస్తున్నానంటే శనగపప్పు పాలకూర టమాటా కర్రీ చేస్తున్నానండి. ఇగో దానికి కావాల్సినవన్నీ ఇగో ఇక్కడ పెట్టాను చూడండి. 2 కట్టలు పాలకూర తీసుకుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి కొంచెం శనగపప్పు తీసుకుని దీన్ని కొంచెం ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చానండి. దీంట్లో వచ్చిన వాటర్ చారు పెట్టాను అన్నమాట. పక్కన చారు మరుగుతుంది. ఇదిగోండి కొన్ని ఉల్లిపాయలు తీసుకోవాలా, కొన్ని 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇదిగోండి ఒక 3 టమాటాలు తీసుకున్నాను, కొంచెం కరివేపాకు. దీంట్లో కావాల్సిన కారం, ఉప్పు, ధనియాలు, జీలకర్ర పౌడర్, ఇంగు కూడా వేసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు కూర మనం ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. మరి చూడండి, పాలకూర, శనగపప్పు, టమాటా. ఇదిగోండి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇదిగోండి పక్కన ఇది శనగపప్పు ఉడకబెట్టిన వాటర్తో చారు పెట్టానండి. కూర రెడీ చేశాక అప్పుడు చారు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడు ఇందులో మనం జీలకర్ర, ధనియాల పౌడర్ వేస్తామని ఇందులో జీలకర్ర ఏం అవసరం లేదండి. ఇదిగోండి కొన్ని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు. ఈ కూర చాలా బాగుంటుందండి. శనగపప్పుని టమాటా వండుకున్నా కూడా బాగుంటుంది. పాలకూర ఇష్టంగా తినరు కదండి చాలామంది ఆకుకూరలు తినడానికి. అందుకు ఇలా కలిపి చేసుకుంటే బాగుంటుందండి. శనగపప్పులో అయితే చాలా బాగుంటుంది. టమాటా వేసుకుని పాలకూర వేసుకుని. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఉప్పు, పసుపు వేద్దాం. ఉల్లిపాయ త్వరగా మగ్గుతుంది. పసుపు కూడా వేసుకుందామండి కొంచెం. ఈరోజు పొద్దు ఇంకా టిఫిన్ ఏం చేయలేదు. కంపల్సరీ సోడిజావ ఉంటుంది కదండి, సోడిజావ కాసాను. ఉల్లిపాయ బాగా వేపుకుందామండి. తర్వాత టమాటాలు వేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఒకసారి మనం చూసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయ బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో టమాటాలు కూడా వేసేసుకుందాం.
దీన్ని కూడా మనం ఒక నిమిషం దీంట్లో ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మాది అయిపోయింది, మళ్ళీ చెయ్యాలా ఈరోజు చేస్తాను. ఒక్క స్పూన్ వేసుకుందాం అండి. ఇదిగోండి, ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాయగూర ఆకుకూరలు ఏదైనా కొంచెం ఇష్టపడిన వాళ్ళు వేసుకోవచ్చండి. శనగపప్పు వేసాం కదండి, అందుకు కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఒక్క నిమిషం ఇప్పుడు ఈ టమాటాలన్నీ కూడా మగ్గిపోయేలాగా మనం మూత పెట్టుకుందాం. ఒకసారి మనం మూత పెట్టుకోవచ్చు. ఇదండి టమాటా అంతా మనకు ఇలా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి శనగపప్పు వేసుకున్నాం. చూడండి, శుభ్రంగా మగ్గిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు మనం శనగపప్పు వేసుకుందాం. ఈ శనగపప్పు ఒక్క 10 నిమిషాలు 5 నిమిషాలు ఉడికించాను నేను. ఇదిగోండి ఇలా అమ్మా మనం ఇలా కలిపేసి ఒక్క నిమిషం దీన్ని కూడా మూత పెట్టుకుందాం. నిమిషం ఇది కూడా మూత పెట్టుకుందాం. మనం ఒకసారి చూసుకుని చూడండి, చక్కగా ఇలా అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకుని 2 కట్టలు తీసుకున్నాను అన్నమాట. ఒకసారి బాగా కలిపేసుకుని మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. పాలకూర అంతా చక్కగా ఉడికిపోయిన తర్వాత మనం ఉప్పు కారాలన్నీ వేసుకుందాం. పాలకూర అంతా త్వరగానే మగ్గిపోద్దండి, ఆకుకూరలు ఏమైనా. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం.
ఒకసారి తీసుకు మనం కలుపుకుందాం. ఇదిగోండి చూడండి, ఇలా పాలకూర అంతా మగ్గిపోతుంది అన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం చేసుకుంటే ఆకుకూరలు కూడా తినడానికి బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం కారం అది యాడ్ చేస్తాం. ఎండలుగా ఉన్న మంచి కారాలు ఎక్కువ వేయొద్దని గోల పెడుతున్నారు కాబట్టి ఒక చిన్న స్పూన్ తోటి ఒక్క కొంచెం కారం వేసాను. మీకు సరిపడినంత వేసుకోండి. ఇందులో మనం ధనియాలు, జీలకర్ర పౌడర్ చిన్న స్పూన్ కదా ఇది వేసాను. కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను. నూనెలో వేసేయవలసిందండి ఫస్ట్, పర్లేదు ఇప్పుడు ఏం వేసుకోవచ్చు. కొంచెం ఇంగువ వేసాను. ఇలాగది చక్కగా దగ్గరికి అయిపోద్ది. ఒక 2 నిమిషాలు దీన్ని బాగా మూత పెట్టుకుని మగ్గించుకుందాం. మూత పెట్టుకుందాం అండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు దీన్ని మగ్గదిద్దాం. ఒకసారి మనం బాగా మగ్గింది కదండి, ఇందులో కొంచెం మనం వాటర్ వేసుకుందాం. కొంచెం వేస్తున్నాను అనమాట, చిన్న టీ గ్లాసు. బాగా ఇదంతా కలిపి మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. మొత్తం కలిసి ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం సిమ్లో పెట్టి 2 నిమిషాలు ఉడికిద్దాం. ఇప్పుడు నేను ఉప్పు అది చూస్తాను, కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి.
మనం మూత పెట్టుకుందాం. ఒక 2 నిమిషాలు దీన్ని బాగా మగ్గనిద్దాం. ఒకసారి మనం చూసుకుందామండి. ఇదిగోండి, చక్కగా పాలకూర శనగపప్పు కూర చూడండి ఎంత బాగుందో. బాగుంటుందండి. ఇలా టమాటా వేసుకుంటే బాగుంటుంది, కొంచెం పుల్ల పుల్లగా ఉండి. సార్ ఉప్పు చూస్తాను నేను. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. చాలా బాగా వచ్చిందండి కూర. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు రాదని కాదు కానీ ఎక్కువ శనగపప్పు కొబ్బరి వండుకుంటాం, శనగపప్పు టమాటా వండుకుంటాం, పాలకూర కూడా వేసుకుంటారు. ఈరోజు నేను చేశాను కదా, మీకు వీడియో నచ్చితేనే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ కర్రీ మనం పక్కన పెట్టుకుని చారు పెట్టుకున్నాం కదండి, ఆ శనగపప్పు నీళ్ళతో చారు చాలా బాగుంటుంది. అది ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు చారు తాలింపు పెడుతున్నాను. ఈ చారు చాలా బాగుంటుందండి. శనగపప్పు నీళ్ళతో చారు చేసుకుంటేనే, అందులో కొంచెం చింతపండు వేసుకుని మరగపెట్టుకుని చారు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం చారు కూడా తాలింపు పెట్టేసుకుందాం. ఇదిగోండి పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, మెంతులు, కొంచెం వాము. చారు తాలింపు వేసేసుకుని ఈరోజు మా లంచ్కి వచ్చి ఈ కర్రీ చేశాను అన్నమాట. అదిగోండి పోపు అయిపోయింది కదండి.
చారు కూడా తాలింపు పెట్టేసాను. ఇదిగోండి ఈరోజు మా లంచ్లోకి శనగపప్పు పాలకూర. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ శనగపప్పు వాటర్ తోటి చారు చేశాను. ఈ చారు కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి, శనగపప్పు ఉడకపెట్టుకున్న నీళ్ళతో చారు చేసుకుంటే. ఈరోజు మా లంచ్కి ఇదన్నమాట. ఎలా ఉందో ఈ వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతుండండి. రేపు మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.